ఒక చిన్న పల్లెటూరులో సూర్యుడు అస్తమిస్తున్న వేళ ఈ కథ మొదలవుతుంది.
ఆ ఊరి చివర్లో ఒంటరిగా జీవిస్తున్న వృద్ధుడు రామయ్య ఉండేవాడు. ప్రతి సాయంత్రం రామయ్య తన ఇంటి ముందు ఒక చిన్న దీపం వెలిగిస్తాడు.
ఒకరోజు చిన్న సీత అడిగింది.
ఈ దీపం ఎందుకు తాతయ్యా?
రామయ్య నవ్వి అన్నాడు.
చీకటికి భయపడేవాళ్ల కోసం బిడ్డా.
ఒక రాత్రి భారీ వర్షం. ఊరంతా చీకటిలో మునిగింది.
వర్షంలో తడుస్తూనే రామయ్య దీపం వెలిగించాడు.
ఆ వెలుగు ఒక ప్రయాణికుడికి దారి చూపింది. మీ దీపం నన్ను కాపాడించింది. మరుసటి రోజు రామయ్య ఇక లేడు.
కాని
అతని దీపం ఇంకా వెలుగుతూనే ఉంది.
కాని అతని దీపం ఇంకా వెలుగుతూనే ఉంది.